సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం, ఉత్సవమూర్తిని దర్శనం చేసుకుని వద్దాము. చాలా ఇంకా నాలుగు వైపులా నాలుగు గోపురాలు కలిగి చాలా బాగుంది టెంపుల్. అద్భుతం కదా ఆర్కిటెక్చర్, ఎక్కడైనా అంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. వావ్, కానీ అది ఎంత బాగుందో అసలు. సో ఇంకా నేను స్వామికి కూడా పువ్వులు తీసుకెళ్తున్నా ఉత్సవమూర్తికి ఇవ్వడానికి. ఎంత మంచిగా పువ్వులు ఎంత బాగున్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి కదా. సో స్వామివారికి కూడా పువ్వులు తీసుకెళ్తున్నాను. ఆ మండపం కూడా ఎంత బాగుంది, నాలుగు వైపులా నాలుగు గోపురాలతో. ఎంత ఎంత అద్భుతంగా ఉంది. మంచిగా బాలాలయం లోపల నుంచి స్వామిని చూసినట్టు. ఒక్క మాట చెప్తా, మనం ఎక్కడైనా కూడా స్వామి దశావతారాలలో ఉన్న టెంపుల్స్ చూస్తాము, కానీ స్వామి ఏ మత్స్యావతారం తీసుకున్న టెంపుల్ అయితే నాకు తెలిసి లేదు. ఇదే అనుకుంటా ఆ టెంపుల్, ఫస్ట్ టెంపుల్. ఒక్క మాట చెప్తా, మనం ఎక్కడైనా కూడా స్వామి దశావతారాలలో ఉన్న టెంపుల్స్ చూస్తాము, కానీ స్వామి ఏ మత్స్యావతారం తీసుకున్న టెంపుల్ అయితే నాకు తెలిసి లేదు. ఇదే అనుకుంటా ఆ టెంపుల్, ఫస్ట్ టెంపుల్. మా స్వామి మత్స్యావతారంలో ఉంటారు, హాఫ్ మత్స్యం అన్నమాట. ఇటంతా శరీరము, ఇటంతా మత్స్యము ఉంటారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్. చాలా బాగుంది టెంపుల్ అయితే. నాలుగు వైపులా నాలుగు గోపురాలతో పచ్చని చెట్ల మధ్యలో ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా చాలా చాలా బాగుంది.